ఈమె నెలపాటు రెండు అరటి పండ్లను తింది. ఆ తర్వాత ఆమెకేమైందో తెలిస్తే అరటిపండు అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారు, అరటిపండుని లోకుగా చూసేవాళ్ళు ఉంటారు. కానీ స్మూత్గా స్వీట్గా ఉండే అరటిపండుని ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇది శరీరానికి ఎనర్జీ అందించడానికి, కీలకమైన పోషకాలు అందించడానికి పర్ఫెక్ట్ ఫ్రూట్ ఇది. అరటిపండులో fibre, vitamins, natural sugars, fructose, sucrose ఉంటాయి. అందుకే డాక్టర్లు కూడా అరటిపండుని బ్రేక్ఫాస్ట్లో చేర్చుకోవాలని సూచిస్తుంటారు. మనం అరటిపండ్లు తింటాం, కానీ నల్లగా మచ్చలు ఏర్పడిన వాటిని పడేస్తుంటాం. కానీ అందులోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఒక యువతి నెల రోజుల పాటు క్రమం తప్పకుండా రెండు అరటిపండ్లు ఆహారంగా తీసుకుంది. ఆమెకు కలిగిన ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. అరటిపండ్లు యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా ఉండటం వల్ల ఇమ్యూనిటీని బలంగా మారుస్తాయి, తెల్ల రక్త కణాలను మెరుగుపరుస్తాయి, ఇన్ఫెక్షన్స్, క్యాన్సర్ని కూడా అరికడతాయి. అరటి పండ్లలో న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది నిమిషంలో హార్ట్ బర్న్ ని నివారిస్తుంది. ఒకవేళ హార్ట్ బర్న్ లక్షణాలు గమనించారంటే వెంటనే అరటిపండు తినేయండి. అరటిపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది, అలాగే సోడియం ఉండదు. కాబట్టి ఇది గుండెకు మంచిది. అలాగే ప్రతిరోజు రెండు అరటిపండ్లు తింటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ అవడంతో పాటు స్ట్రోక్, హార్ట్ అటాక్ ని అడ్డుకుంటుంది. అరటిపండ్లు తక్షణ శక్తినిస్తాయి. కాబట్టి వర్కౌట్ కి ముందు స్నాక్ గా అరటిపండు తీసుకోవాలి. ఇందులో విటమిన్స్, మినరల్స్, తక్కువ గ్లిసెమిక్ ఉంటుంది. ఇవన్నీ ఎనర్జీ లెవెల్స్ ని మెరుగుపరుస్తాయి. అనీమియాతో బాధపడే వాళ్లకు అరటిపండు అద్భుతంగా సహాయపడుతుంది. వాళ్లకు అవసరమైన ఐరన్ అందుతుంది. ఐరన్ సరిపడా అందితే హెమోగ్లోబిన్ ప్రొడక్షన్ ని మెరుగుపరిచి బ్లడ్ సప్లైని మెరుగుపరుస్తుంది. అల్సర్స్ వల్ల స్టమక్ అప్సెట్ సమస్య వస్తుంది. కాబట్టి పొట్టలో అల్సర్తో బాధపడే వాళ్ళు అరటిపండ్లు తీసుకోవడం వల్ల ఎఫెక్టివ్ ఫలితాలు పొందవచ్చు. డిప్రెషన్ తగ్గించడంలో అరటిపండ్లు సహాయపడతాయి. ఇందులో ట్రైప్టోఫాన్ ఉంటుంది. ఇది సెరోటోనిక్ గా మారుతుంది. ఈ సెరోటోనిక్ అనేది హ్యాపీగా ఫీల్ అవడానికి సహాయపడుతుంది. రిలాక్స్ అయ్యి మూడ్ని మార్చడానికి సహాయపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మీరు ఆందోళనగా ఫీల్ అవుతారో అప్పుడు అరటిపండు తింటే మంచిది. అరటిపండులో హై ఫైబర్ ఉంటుంది. ఇది కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళకు సహాయపడుతుంది. ఇది బోవెల్ మూమెంట్ని సజావుగా మార్చి కాన్స్టిపేషన్ లక్షణాల నుంచి బయటపడేస్తుంది. ఒకవేళ మీరు చాలా ఒత్తిడికి లోనవుతున్నారంటే అరటిపండు తినండి. అది మంచి మెడిసిన్లా పనిచేస్తుంది. బ్లడ్ షుగర్ని రెగ్యులేట్ చేసి విటమిన్ బి అందించి నరాల వ్యవస్థ రిలాక్స్ అవడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రతిరోజు రెండు అరటి పండ్లను డైట్లో చేర్చుకోండి. ఎఫెక్టివ్ ఫలితాలను పొందండి.